Hi friends, welcome back to my channel Ravi Andugula. Friends, ఈరోజు ఆవిరి కుడుమేద్దామని చెప్పి మినపప్పు బియ్యాన్ని నానబెట్టానండి. క్వాంటిటీ వచ్చేసి మినపప్పు మనము ఒక గ్లాసున్నర తీసుకుంటే అర గ్లాస్ వచ్చేసి బియ్యం వేసానండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం. మరీ పలచగా కాదు, మరీ చిక్కగా కాదు, ఒక మోయినంగా పట్టుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి గుడ్డ మీద ఆవిరి కుడుములాగా ఉడికించి తీసుకుంటే చాలా బాగుంటుంది, పచ్చడితో అయినా కారపొడితో అయినా. ఫ్రెండ్స్, మిక్సీ పట్టడం కోసం వేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ సగానికి పప్పులుంటే సరిపోతుంది. అలాగే ఈ వాటర్ వచ్చేసి పారబోయకుండా ఈ వాటర్తోనే మనము గ్రైండ్ చేసుకుంటే ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి. ఫ్రెండ్స్, ఈ వాటరు చాలా మంచిది, బియ్యం వాటరు. మొహం కూడా కడుక్కోవచ్చండి. ఎందుకంటే ఆ వాటర్తో మొహం కడిగితే మన మొహంపై ఉన్న మృత కణాలన్నీ కూడా తొలగిపోయి చాలా బాగుంటుంది. హెయిర్కి కూడా ఉపయోగించవచ్చు. ఫ్రెండ్స్, చూసారా, పిండి మెత్తగా ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం వచ్చేసి ఆవిరి కుడుము వేసుకుందాం. ఫ్రెండ్స్, ఒక స్టీల్ గిన్నెలో కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు దీనికి ఒక క్లాత్ కట్టాలి. ఫ్రెండ్స్, దీనికి ఒక వైట్ క్లాత్ పెట్టేసి మనము బిర్రుగా ఈ విధంగా తాడుని కట్టుకోవాలి. ఈ క్లాత్ పైన ఇప్పుడు ఆ పిండి వేసుకొని ఆవిరి మీద ఉడికించి తీసుకోవాలి. ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఈ విధంగా పిండిని వేసుకోవాలి దీనిపైన, క్లాత్ పైన. కనపడట్లేదు, ఆగండి, ఆపండి, వేసాక చూపిద్దాం. ఫ్రెండ్స్, ఈ విధంగా క్లాత్ పైన వేసి ఆవిరితోనే ఉడికించి తీసుకుందాం. చాలా బాగుంటుంది, పచ్చడితో అయినా తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ విధంగా ఆవిరి కుడుముని ఉడికించుకోవాలి. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు పట్టిద్ది ఆవిరి మీద.
ఫ్రెండ్స్, ఉడుకుతూ ఉందండి. ఒక 5-10 మినిట్స్ అయింది, చూద్దాం ఎంతవరకు వచ్చిందో మూత తీసి. చూసారా, చక్కగా ఉడుకుతుంది. ఇంకా ఒక 10 మినిట్స్ పైనే పట్టిద్ది. మూత పెట్టి ఉడికించుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చాలా బలం అండి, హెల్దీ ఫుడ్ ఇది. పిల్లలు పెద్దలు చక్కగా తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. ఇందులో కొంచెం కారపొడి నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. నేనైతే కారపొడి చేయలేదు, కానీ నా దగ్గర పచ్చడి ఉందండి, ఆ పచ్చడి వేసుకొని తింటాము. తప్పకుండా ట్రై చేస్తారుగా మీరు, ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.